మేక్ ఇన్ ఇండియాలో సరికొత్త అధ్యాయం ప్రారంభమైందన్న ప్రధానమంత్రి. అహ్మదాబాద్లో Suzuki electric car, hybrid battery ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించిన మోదీ. భారత్లో వచ్చే 5-6 ఏళ్లలో 70,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామన్న సుజుకి డైరెక్టర్. విశాఖ వేదికగా ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకలను జాతికి అంకితం చేసిన రాజ్నాథ్ సింగ్. స్వదేశీ యుద్ధనౌక సామర్థ్యానికి ఈ నౌకలు ప్రతీకలని రక్షణ మంత్రి కితాబు. కాంగ్రెస్ నేతల ఓట్ల చోరీ ఆరోపణలు ప్రజల్ని అవమానించడమేనన్న బండి సంజయ్. కరీంనగర్లో ప్రతి ఓటును పరిశీలించి దొంగ ఓట్లను తీసేయాలని డిమాండ్. కాంగ్రెస్ ఆరోపణలు నిజమైతే అన్ని స్థానాల్లో బీజేపీ నేతలే గెలిచేవారన్న రఘునందన్ రావు. రాష్ట్రంలో యూరియా కోసం రైతులు అల్లాడుతున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదన్న కేటీఆర్. సీఎం, మంత్రులు ఢిల్లీ, బీహార్ పర్యటనలే ముఖ్యమయ్యాయని విమర్శ. నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును వెంటనే నిలిపివేయాలన్న ఎన్జీటీ. పర్యావరణ అనుమతులు వచ్చే వరకు ఎలాంటి పనులు చేపట్టరాదని ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందడి. విగ్రహాలు, పూజా సామాగ్రి కొనుగోళ్లతో కోలాహలంగా మార్కెట్లు. హైదరాబాద్లో మంటపాలకు తరలుతున్న భారీ గణనాథులు. బంగాళాఖాతంలో అల్పపీడనం రేపు మరింత బలపడే అవకాశం. 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ.